నేను వచ్చేసి శ్రీలంకలో సిటీకి దూరంలో ఉన్న ఒక హెయిర్ సెలూన్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ హెయిర్ సెలూన్ ఎలా ఉంటుంది, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఇదేదో సదా సెలూన్ అంట. లోపల ఇలా ఉందండి సెలూను. సేమ్ మన సైడ్ ఎలా ఉంటుందో ఊరవతల షాపుల్లో అదే మాదిరిగా ఉంది. అన్న, are you from Sri Lanka?
Yes.
How many years old shop?
Uh, for fifteen years.
Fifteen years. ఓ, ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఉందంట అండి. మొత్తం ఇక్కడ హెడ్ బాత్ అవన్నీ ఉన్నాయి. అన్న, head massage have how much అన్న?
Yes. Seven hundred.
అంటే రెండు వందల రూపాయలండి మన కరెన్సీలో. హెయిర్ కట్ how much అన్న?
Thousand.
రెండు వందల ఎనభై రెండు రూపాయలండి మన కరెన్సీలో. Shape and trimming how much?
Five hundred.
Five hundred. Only beard అయితే కనుక నూట నలభై రూపాయలండి. సో ఇలా ఉన్నాయి అన్నమాట రేట్లు అయితే ఇక్కడ. Head massage good?
Good.
Okay, Sri Lankan head massage.
Yes.
Okay, try చేద్దాం. టవల్ ఒకటి వేశారు. అరే కిందకి దిగుతుందండి. Coconut oil, cooling oil.
Cool, cool.
Oh, what brand అన్న? ఏదో క్లావిస్ మసాజ్ టానిక్ అంట. అంటే మసాజ్కి సపరేట్ ఆయిల్ వాడుతున్నారు వీళ్ళు. బాగుంది. ఆహా, చల్లంగా ఉందండి ఆయిల్ మాత్రం. పర్ఫెక్ట్గా చేస్తున్నారు మసాజ్. రిలాక్సేషన్ ఉంది ఫస్ట్, నొప్పి ఏం లేదు. అదే మన సైడ్ చేస్తే కొడతారు, నొప్పి పుట్టిద్ది. అబ్బా, ఇప్పుడు దా మొత్తం ఆయిల్ అంతా పట్టించారు. ఎక్కడ కొట్టడం ఇట్లా ఏం లేదు, జస్ట్ ఇట్లా పట్టించారు. ఇప్పుడు మసాజరు సమ్మంగా ఉంది. ఈ మసాజర్ యాక్చువల్గా ఇది తలకి పెట్టకూడదు, బట్ కానీ వీళ్ళు తలకి పెడుతున్నారండి. దీన్ని బట్టి నేను ఒకటి అర్థం చేసుకోగలను, వీళ్ళకి తెలీదు ఏది ఎలా వాడాలో, ఏదో గుడ్డికి చేసేస్తున్నారు. కానీ సమ్మంగా ఉందండి. Just face wash, just water water face wash. Show me అన్న. అరే ఇప్పుడు దాకా శ్రీలంకలో తిరుగుతూ ఉన్నా కొంచెం కూడా డస్ట్ లేదు ఫేస్కి, ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇక్కడ ఎంత శుభ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు శ్రీలంకలో. బయట ఈ క్యాపిటల్ సిటీ వరకు అండి, బయటికి వెళ్ళి చూద్దాం అది కూడా ఎలా ఉంటుందో. పదిహేను నిమిషాలు అయితే చేశారండి, చాలా బాగుంది రిలాక్స్డ్గా. ఇట్లా ఇట్లా కొట్టడాలు, ఇట్లా ఇట్లా తన్నడాలు ఏమీ లేవు, చాలా బాగా చేశారు. Very nice massage. Oil oil very nice అన్న this oil. ఆహా, ఒక గంట ఆగి తలస్నానం చేస్తే రిలాక్స్, ఇంకా మొత్తం సెట్. బాగుందండి, మంచి చల్లంగా ఉంది. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా శ్రీలంక వస్తే. క్వాలిటీ ఉంది, జిడ్డు జిడ్డు కూడా అనిపించట్లే ఎక్కడ నాకు చేతికి కూడా. అదే మన ఆయిల్ అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది మొత్తం. చేసింది పదిహేను నిమిషాలైనా సూపరు. నైస్ మసాజ్ అన్న. బాయ్.